నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. శ్రీశైలం దేవాలయ సమగ్ర అభివృద్ధి ప్రణాళికలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. మనుజ్యోతి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రముఖ రచయిత దేవాసీర ఇలారి రచించిన అమృత మంజరి అంకురం రెండు తన ప్రేమగల చేతుల నైపుణ్యం పుస్తకావిష్కరణ కార్యక్రమం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నేటితో ముగిసిన నిందితుల రిమాండ్. ఏసీబీ కోర్టుకు హాజరు కానున్న పన్నెండు మంది నిందితులు. టీడీపీ కార్యకర్తలకు అండగా నిలుస్తా ఎంపీ కేశినేని శివనాథ్. విజయవాడ ఉత్సవ్ ఘన విజయం ఎంపీ కేశినేని శివనాథ్. తన ప్రేమగల చేతుల నైపుణ్యం పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. జాతి, మత, వర్ణ, వర్గ, ప్రాంతీయ భేదములు లేకుండా అందరూ సమానమేనని ఈ సందర్భంగా పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆదివారం పద్మావతి కళ్యాణ మండపంలో మనజ్యోతి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రముఖ రచయిత దేవాసిర్ ఇలారి రచించిన అమృత మంజరి అంకురం రెండు తన ప్రేమగల చేతుల నైపుణ్యం పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ వేదాంతం రాజగోపాల చక్రవర్తి విచ్చేసి పుస్తకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతి, మత, వర్ణ, వర్గ, ప్రాంతీయ భేదములు లేకుండా అందరూ సమానమేనని అన్నారు. ఒకే దేవుడు, ఒకే దేశం అనే నినాదంతో ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు. భగవంతుని జ్ఞానాన్ని అందరూ పొందేందుకు మనజ్యోతి ఆశ్రమం అమృత మంజరి పేరుతో పుస్తకాలను ప్రచురించడం అభినందనీయమన్నారు. ప్రపంచ శాంతి కోసం మనజ్యోతి ఆశ్రమం చేస్తున్న సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. కార్యక్రమంలో జనసేన నేత గరికపాటి శివశంకర్, విద్యావేత్త నిడుమోలు రమ, సత్యనారాయణ, పీపీపీ రామన్, పనుకు రాజేష్, సాంబశివరావు, జయప్రకాష్, ఎస్ఎన్ ప్రసాద్, నరేంద్ర నానాజీ, శ్రీను, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
లహరి శ్రీకృష్ణాయ. ఈరోజు విజయవాడ గొల్లపూడి పద్మావతి కళ్యాణ మండపంలో తమిళనాడు మనుజ్యోతి ఆశ్రమం వారు అందులో దేవాశ్రీ గారు రచించినటువంటి జ్ఞానమంజరి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఈరోజు ప్రజల సమక్షంలో విడుదల చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా గ్రంథావిష్కరణకు హెచ్డిపిటి చైర్మన్ చుండూరు సీతారామాంజనేయ ప్రసాద్ గారు, ఇతర రాజకీయ ప్రముఖులు, విద్వాంసులు అందరూ రావడం జరిగింది. ఈ పుస్తకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, పుట్టంగానే ప్రతి మనిషి మట్టితో సమానం. మట్టిలోనే పుట్టి మట్టిలోనే పెరిగి తిరిగి ఆ మట్టిలోనే కలుస్తాడు. ఆ మట్టితో తయారు చేసేటువంటి చక్కని కుండలు నీటిని నిల్వ చేసుకుని ప్రజలకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతున్నాయో అదేవిధంగా మనం కూడా ఒక మంచి పాత్రలుగా తయారయ్యి జనాలకందరికీ ఉపయోగకరంగా ఉండాలి అనేటువంటి భావనతో ఈ అద్భుతమైనటువంటి పుస్తకాన్ని దేవాశ్రీ గారు రచించడం జరిగింది. ఇందులో మానవ జీవితానికి సంబంధించిన అనేక అంశాలను ఆయన ప్రకటించడంతో పాటు మతం కన్నా మానవత్వము, భగవంతుడి దగ్గరికి చేరుకోవాలంటే మనస్సు పరిశుద్ధంగా ఉండాలి, శరీరం కాదు మనస్సు అనేటువంటి విషయాలను దీంట్లో ఆయన అనేక విధాలుగా నిరూపించడం జరిగింది. అన్నిటికీ మించి ఒకే దేశము ఒకే దేవుడు అనేటువంటి భావన వల్ల ప్రపంచమంతా ఒకటిగా ఉండి కులమతాలు, భాషా ప్రాంతీయ భేదాలు తొలగిపోతాయని, చివరికి నిలిచేది మానవత్వము, మానవులే అనేటువంటి గొప్ప సందేశాన్ని ఇందులో ఇవ్వడం జరిగింది. ఈ గ్రంథాన్ని అందరూ చదివి చక్కగా తమ జీవితాన్ని స్వర్ణమయం చేసుకుని తోటి మానవులకి పరోపకారం చేస్తూ జీవించాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో శ్రీ లహరికృష్ణాయ.
మనం మానవ శరీరంలో ఉన్న దే మన దేవుడు అంటే దేహంలో ఉన్నవాడు. దుమ్ము కప్పిన అద్దానికి మన ప్రతిబింబం సరిగా కనిపించదు. ఆ దుమ్ము పోయినప్పుడే మన ప్రతిబింబం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అటువంటి లోపల ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించుకోవడానికి ఈ పుస్తకం ఎంతో కూడా మనకు ఉపయోగపడి మనలో ఉన్న భగవంతుణ్ణి మనం చూసుకునే విధంగా శ్రీ లాహిరి కృష్ణ మహాశయులు గారు మానవోద్ధరణ కోసం, సర్వజనోద్ధరణ కోసం అందరూ కూడా ఆత్మస్వరూపాలుగా భావించి ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. దీన్ని మనము అందరం కూడా దీన్ని మనం చదివి మన యొక్క ఆత్మ యొక్క వికాసం కోసం తోడ్పడదామని ఆశిస్తున్నాం.
ఈ ఆశ్రమం వారి ఈరోజు పుస్తకావిష్కరణ చేయటం, దీనికి లాహిరి కృష్ణ గారి భక్తులందరూ కూడా వేలాది మంది ఇక్కడ పాల్గొనటం, పెద్దలు గురువులు అందరూ మరి మమ్మల్ని ఈ పుస్తకావిష్కరణలో భాగంగా మమ్మల్ని పిలిచినందుకు లాహిరి కృష్ణ వారి అందరికి కూడా ఆశ్రమం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గ్రంథంలో అనేకమైన విషయాల్ని, మానవాళి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదనే విషయాన్ని, మంచి మనసుతో ఉండాలి, మతాలకు అన్నిటికన్నా కూడా మానవత్వంతో ఉండాలనే మంచి ఒక ఆలోచనతో ఈ పుస్తక రచన చేయటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నేటితో ముగిసిన నిందితుల రిమాండ్ నేడు ఏసీబీ కోర్టుకు హాజరు కానున్న పన్నెండు మంది నిందితులు. విజయవాడ జిల్లా జైలు నుండి ఐదుగురు నిందితులు, గుంటూరు సబ్ జైలు నుండి ఇద్దరు నిందితులను ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్న అధికారులు. నేడు ఏసీబీ కోర్టులో హాజరు కానున్న బెయిల్పై ఉన్న ఐదుగురు నిందితులు.
శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని సమగ్రమైన మాస్టర్ ప్లాన్ తో దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నందున వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించే ప్రణాళికలపై దేవాదాయ అటవీ శాఖ అధికారులతో సీఎం చర్చించారు. ఆదివారం క్యాంపు కార్యాలయంలో శ్రీశైలం దేవాలయ అభివృద్ధి ప్రణాళికలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ అటవీ శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండు కలిగిన దివ్యక్షేత్రంగా వెలుగొందుతున్న శ్రీశైలం ఆలయ సమగ్ర అభివృద్ధిపై సీఎం చర్చించారు. తిరుమల తరహాలోనే శ్రీశైల క్షేత్రాన్ని అభివృద్ధి చేసేలా కార్యాచరణ చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ సహా దేశవ్యాప్తంగా వేర్వేరు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ క్షేత్రానికి వస్తున్న నేపథ్యంలో రద్దీకి తగ్గట్టు వారికి సౌకర్యాలు కల్పించాల్సి ఉందని ముఖ్యమంత్రి తెలిపారు. కూటమి పరిపాలనలో ఉపాధ్యాయులపై అధికంగా యాప్లు భారం మోపటం కారణంగా తరగతి గదిలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించలేకపోతున్నామని, దీని కారణంగా విద్యార్థులతో పాటు వేలాది మంది ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యే ప్రమాదం ఉందని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య chairman Sai Srinivas, co chairman Venkateswarlu ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి సర్వీస్ రూల్స్ సాధన, పన్నెండవ పీఆర్సీ, కారుణ్య నియామకాలు, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలన్నారు. పెండింగ్ బకాయిల తదితర సమస్యలు సాధనకై ఈ నెల ఏడో తేదీన చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చామని ఉపాధ్యాయ సంఘాల నాయకులు చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గంలోని హనుమాన్పేట ఎస్టీయూ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య సమావేశం జరిగింది. సమావేశ అనంతరం ఈ నెల ఏడవ తేదీన ధర్నా చౌక్ నందు రాష్ట్ర స్థాయి ధర్నా కార్యక్రమం వాల్ పోస్టర్లు ఉపాధ్యాయ సంఘాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని ఉపాధ్యాయ సంఘం నాయకులు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పదకొండవ సిఆర్సీ గడువు ముగిసి రెండు సంవత్సరాల పూర్తయిన పన్నెండవ తేదీన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయకపోవటం రాష్ట్రాలను ఉద్యోగ ఉపాధ్యాయ ఆందోళన నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు.
చైర్మన్ మరియు ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు కావస్తున్నప్పటికీ కూడా విద్యారంగం, ఉపాధ్యాయ సమస్యలు, అలాగే ఆర్థిక పరమైన అంశాల మీద ఏ విధమైన స్పందన లేకపోవటం, ప్రతిపక్షంలో ఉండగా కొన్ని హామీలు ఇచ్చి ఉపాధ్యాయుల్ని ఒత్తిడి లేని విధంగా చేస్తామని చెప్పడం, సిపిఎస్ మీద ఒక నిర్ణయం తీసుకుంటానని ప్రతిపక్షంలో ఉండగా చెప్పడం, అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలైనా మేము కూడా వేచి చూసే ధోరణితో ఇంతకాలం వేచి చూసాం. ఇప్పటి వరకు విద్యారంగ సమస్యల పట్ల కానీ, ఆర్థికపరమైన అంశాల పట్ల కానీ, సిపిఎస్ మీద కానీ ఏ విధమైన ప్రకటన చేయకపోగా, ఒక రోడ్ మ్యాప్ను కూడా ప్రకటించకపోగా ప్రభుత్వం అలాగే ఉదాసీనంగా ఉండటాన్ని ఉపాధ్యాయ సంఘాలుగా ఫ్యాప్టోగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిలో ప్రధానంగా మేము అడిగేది ప్రధానంగా బోధనేతర సమస్యల్ని మాకు పరిష్కరించమని అడుగుతూ ఉన్నాం. కార్యక్రమాలు మమ్మల్ని పాఠం చెప్పనివ్వండి. టీచర్ అంటే, ఉపాధ్యాయుడు అంటే పాఠశాల పాఠశాలలో పాఠాలకు పరిమితమయ్యేటట్టుగా మా వృత్తి ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కానీ ఈరోజు చూస్తే డెబ్బై రకాల యాప్లతో డెబ్బై రకాల యాప్లతో ఉపాధ్యాయుడు తరగతి గదిలో పాఠాల కంటే ఈ యాప్ల అప్లోడేషన్కే ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. మీరు ఇది గతం నుంచి కూడా మేము మొత్తుకుంటా ఉన్నాం. దీన్ని ఏమైనా సరే రద్దు చేసి కేవలం అటెండెన్స్ వేసే వరకు విద్యార్థుల హాజరు కానీ ఉపాధ్యాయుల హాజరు కానీ అంతవరకు పరిమితం చేసి మిడ్ డే మీల్ వరకు పరిమితం చేస్తే సరిపోతుంది. కానీ ఈ బోధనేతర కార్యక్రమాల్లో యాప్ల భారం రోజు రోజుకి కూడా పెరుగుతూ ఉంది. రద్దు చేస్తామన్నారు. ఈ యాప్లన్నింటిని కలిపి ఒకే సింగిల్ యాప్లో తీసుకొచ్చారు తప్ప ఏ యాప్ని కూడా రద్దు చేయలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా విద్యాశక్తి కార్యక్రమం పాఠశాలలో అమలు చేస్తూ తప్పనిసరిగా వాటిని చేయాలంటాం. ఇది కేవలం మీరు వాలంటరీగా చేయొచ్చు అని చెప్పి ఉపాధ్యాయులు వాలంటరీగానే చేయండి అని చెప్పడం ఒకవైపు చెప్తా ఉన్నారు. కానీ తరగతి గదిలో మాత్రం ఉపాధ్యాయులు విద్యాశక్తి పథకం తప్పనిసరిగా చేయాలని చెప్పి అధికారుల నుంచి ఒత్తిడి వస్తూ ఉంది. దీని మీద కూడా స్పష్టమైన విధానం ప్రకటించాలి. ఉపాధ్యాయులకి ఇవి చాలవన్నట్లుగా కర్మయోగి అని ఒక కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పెట్టింది. దానితో సుమారు ముప్పై రకాల ట్రైనింగ్లు ఉపాధ్యాయులు అవ్వటం, దాన్ని ఎప్పటికప్పుడు మనం అప్లోడ్ చేసి అది చేస్తే అది అయినట్టు ఆ ట్రైనింగ్ అయినట్టు ఆన్లైన్లో ట్రైనింగ్ అయితేనే వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్ ఇచ్చి ఆ కర్మయోగి ఆ ముప్పై రకాల ట్రైనింగ్లు కూడా అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే బోధన అనేది బోధన సమయం అనేది కేటాయించడం అనేది ఉపాధ్యాయుడికి చాలా కష్టతరం అవుతున్నటువంటి పరిస్థితి. దీనితో పాటుగా ఉమ్మడి సర్వీస్ రూల్స్ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి. డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోల్ని అమలు చేస్తూ పంచాయతీరాజ్ మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులకి కామన్ సీనియారిటీ ద్వారా ఎంఈఓ వన్లు కానివ్వండి, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు కానీ ఇవ్వాలి, పదోన్నతుల ద్వారా ఇవ్వాలని చెప్పి మేము ఎప్పటి నుంచో కోరుతా ఉన్నాం. దాని మీద కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. అలాగే రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన యాభై ఏడు మేము అమలు చేసి వాళ్ళకి పాత పెన్షన్ స్కీమ్లో తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు నియామకం పొందే నాటికి పాత పెన్షన్ స్కీమ్లో ఉన్నారు, కానీ ఉత్తర్వులు ఇచ్చే నాటికి మాత్రం కొత్త పెన్షన్లో వచ్చిన కారణంగా వాళ్ళందరూ కూడా నష్టపోతూ ఉన్నారు. వాళ్ళందరికీ పాత పెన్షన్ స్కీమ్ వర్తింపు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సిపిఎస్ మీద స్పష్టమైన వైఖరి ఒక సంవత్సరం లోపల దీనికి పరిష్కారం చూపుతూ ఉన్నారు. మరి పదహారు నెలల కాలమైన ఇంతవరకు ఏ విధమైన వైఖరి ప్రకటించకపోవడంతో మేము దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ప్రభుత్వం యొక్క వైఖరి. అలాగే ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు ఆలస్యమే ఉంది. పన్నెండవ పిఆర్సీని అమలు చేయడంలో కానీ, వేయటంలో కానీ, దానికి సంబంధించినటువంటి ఐఆర్ని ప్రకటించడంలో కానీ, పదకొండవ పిఆర్సీ బకాయిలు కానీ, సరెండర్ లీవులు మూడు సంవత్సరాలు అయింది అప్లై చేసుకుని, పిఎఫ్ లోన్లు సంవత్సరాల తరబడి అది అట్లాగే పెండింగ్ పెట్టే ఉన్నారు. ఫైనల్ పేమెంట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒక డిఏ కూడా ప్రకటించగలపోగా ఏ విధమైన దీని మీద స్పందన లేకపోవడంతో ఉపాధ్యాయ వర్గం అంతా కూడా, మధ్యతరగతి వర్గం అంతా కూడా, ఈ మధ్యతరగతి వర్గం అంతా కూడా ఈరోజు ఉద్యమానికి పూనుకున్నారంటే, ఫ్యాప్టో తరపున పోరుబాటకి మేము పూనుకున్నామంటే కేవలం ప్రభుత్వం యొక్క ఉదాసీన వైఖరికి మేము వ్యతిరేకంగా మేము పోరాటం చేయబోతా ఉన్నాం. రేపు ఏడవ తేదీన ధర్నా చౌక్లో ఈ పోరుబాట కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే హెల్త్ కార్డుల విషయంలో కూడా health
Chiranjeevi, FAPTO secretary general, A P T F రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గతంలో ఉన్న ఇబ్బందులతో పాటు కొత్తగా వచ్చిన ఇబ్బందులన్నీ ప్రభుత్వానికి నివేదిస్తున్నాం. ప్రధానంగా మా చైర్మన్ గారు చెప్పినట్టు బోధనేతర కార్యక్రమాలు ఈరోజు పాఠశాలకి పేద విద్యార్థులు భోజనం కోసం, కోడిగుడ్ల కోసం, చిక్కీల కోసం, రాగి జావ కోసం వారు వచ్చే విధంగా ఉపాధ్యాయులు అవి అందించేవారుగా మాత్రమే ఉన్నారు. మేము దీన్ని చెప్పాం, పాఠశాలలో ఉపాధ్యాయుడు ఏదైతే సహజ వృత్తి ఉందో ఆ వృత్తికి సమయం సరిపోవడం లేదు, మీరు దీన్ని సరిచేయాలని చెప్తే అవి ఏమీ సరిచేయకుండా ఈరోజు చూస్తే జీఎస్టీ ప్రచారం కూడా, జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రచారం కూడా పాఠశాలల ద్వారా ఈ ప్రభుత్వం ప్రచారం చేయడానికి పూనుకున్నది. అంటే మేము ఒక పక్క బోధనేతర కార్యక్రమాలు ఇబ్బంది జరుగుతుందని చెప్తున్నా మరి పెడచెవిన పెట్టి మరి కొత్తగా వేరువేరు స్కీములు, వేరువేరు పద్ధతులు తీసుకొచ్చి మరింత బోధనేతర కార్యక్రమాలు పెంపొందించే విధంగా ఈ ప్రభుత్వం ఉందంటే మరి సహించరానటువంటి పరిస్థితికి ఉపాధ్యాయ వర్గం వెళ్ళిపోయింది. నిజంగా పాఠాలు చెప్పాలనుకున్నటువంటి ఉపాధ్యాయులు వారు ఒక అసహనానికి గురిపోయే పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే సవరించాలి. అదేవిధంగా మరి ఈ రెండు సంవత్సరాలు అయింది పిఆర్సీ కాలం, అంటే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటికి మాకు రెండు పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సింది. రెండు వేల ఇరవై ఐదు జూలై అయినా కూడా ఈనాటికి కూడా పే కమిషన్ నియామకం జరగలేదు. పే కమిషన్ నియామకం జరగకుండా ఎప్పుడు ఏ ప్రభుత్వం పిఆర్సీని అమలు చేసిన పరిస్థితి లేదు. మరి పే కమిషన్ అమలు చేయడానికి కూడా ఒక ఐఏఎస్ అధికారిని, రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని అమలు చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. మరీ ఉద్యోగులు ఉపాధ్యాయుల ప్రయారిటీ చాలా వెనుకంజలో ఈ ప్రభుత్వం పెట్టుకుందనే ఆవేదన ఈరోజు ఉద్యోగులు ఉపాధ్యాయుల్లో పెద్ద ఎత్తున ఉన్నది. అదేవిధంగా ఉపాధ్యాయుల పిల్లలు, ఉపాధ్యాయులు కరోనా సమయం నుంచి ఇప్పటి వరకు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకాలు ఇచ్చే పరిస్థితి లేదు. యజమాని చచ్చిపోయి ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడి రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి, వాళ్ళ బిడ్డలకి ఇవ్వాల్సినటువంటి కారుణ్య నియామకాలని ఏదో ఒక అడ్డగోలుగా ఉన్న ఒక మెమోని ఆసరాగా పెట్టుకొని అది వీలు కాదని ఇప్పటి వరకు నాలుగైదు సంవత్సరాలైనా కూడా వారికి ఈరోజు కారుణ్య నియామకాలు ఇవ్వకుండా వాళ్ళు రోడ్డును పడి నానా యాతన పడేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మరి అదేవిధంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి గ్రాట్యుటీ, వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వట్లేదు, వాళ్ళకి పిఎఫ్లు ఇవ్వడం లేదు. మరి వాళ్ళకి కనీసం రిటైర్డ్ అయ్యేవాడికి పెన్షన్ తగ్గిపోద్ది ఆటోమేటిక్గా, తీసుకున్న జీతంలో సగం వస్తుంది నెక్స్ట్ మంత్ నుంచి. మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గ్రాట్యుటీ కమ్యూటేషన్లు సకాలంలో చెల్లించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. రెండవ తేదీన ఫ్యాప్టో ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో చేశాం. మాకు ఏ సమస్య నెరవేరనందువల్ల అక్టోబర్ ఏడవ తేదీన మరి విజయవాడ ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులతో మేము ధర్నా చేయదలుచుకున్నాం. ఈ వేదిక నుంచి ఉపాధ్యాయ లోకాన్ని కూడా పిలిపిస్తున్నాం. మీరందరూ ఇళ్లల్లోంచి కదిలి ధర్నా చౌక్ వచ్చి ఏకబిగిన మన నినాదం వినిపిస్తే తప్ప ప్రభుత్వం మన ఆవేదన పట్టించుకునే పరిస్థితి లేదు. ఆవేదన పట్టించుకోకపోతే ఇప్పుడున్న పరిస్థితి మించి ఇంకా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ విద్యాశాఖలో మరి ఆర్థికపరమైన అంశాల్లో ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు ఏర్పడుతుందని, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ లోకం అందరూ మేల్కొని అందరూ పెద్ద ఎత్తున విజయవాడకు చేరుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
అన్నమయ్య జిల్లాలో కల్తీ మద్యం సిండికేట్ వ్యవహారంపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ స్పందించారు. కల్తీ మద్యం కేసులో అసలు సూత్రధారులను కాపాడేందుకు సీఎం చంద్రబాబు స్కెచ్ వేసి ఆయన ఆదేశాల మేరకు రాత్రికి రాత్రే కేసు మార్చేశారని ఆరోపించారు. టీడీపీ నేతల సొంత ఆదాయాల కోసం ఇలా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం న్యాయమేనా అని ప్రశ్నించారు. నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలని చంద్రబాబు కంకణం కట్టుకుంటున్నారని అంటూ విమర్శించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ట్విట్టర్ వేదికగా చంద్రబాబు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ గా మారిన మీరు ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుంటున్నట్టున్నారు అని వివరించారు. రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో అవకతవకలను అరికట్టి పీడీఎస్ బియ్యం అక్రమ వ్యాపారంనకు తావు లేకుండా ప్రభుత్వం సప్లై చేసే బియ్యాన్ని పేద ప్రజలు వాడుకునే విధంగా ఇవ్వాలని మాజీ మంత్రి వడ్డే భనాదీశ్వరరావు డిమాండ్ చేశారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు రేషన్ దుకాణాల ద్వారా అందజేస్తున్న సుమారు ఇరవై ఎనిమిది లక్షల టన్నుల బియ్యంలో సుమారు మూడు వంతులు బియ్యం బ్రోకర్లు కేజీ ఎనిమిది నుండి పది చొప్పున కొంటున్నారని, బ్రోకర్లు మిల్లర్లకు కొన్ని పద్దెనిమిది చొప్పున విక్రయిస్తున్నారని, రైస్ మిల్లర్స్ దాన్ని ప్రాసెస్ చేసి కేజీ ముప్పై మూడు పైన అమ్ముతున్నారన్నారు. కాకినాడ పోర్టు నుండి బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అవుతుందని గుర్తు చేశారు. పేద ప్రజలు బయట మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బస్తాను పద్నాలుగు వందల నుండి పదహారు వందలు పెట్టి కొనాల్సి వస్తుందన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలు తినేందుకు వీలుగా ఉండే బియ్యాన్ని సప్లై చేయాలని ప్రభుత్వాన్ని మాజీ మంత్రి వడ్డే డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహాత్మా గాంధీ ఆశించినటువంటి భారతదేశంలో ప్రతి వ్యక్తికి కూడు, గూడు, గుడ్డ ఏర్పరచబడాలి, అప్పుడే స్వాతంత్రం వచ్చినందుకు సార్థకత ఉంటుంది అని ఆయన ఏదైతే కోరుకున్నాడో దాన్ని దృష్టిలో పెట్టుకుని పేదవారికి పక్కా ఇళ్ళు కడతాం కానీ, జనతా వస్త్రాల స్కీము పెడతాం కానీ, అట్లాగే రెండు రూపాయలు కిలో బియ్యం కానీ అమలు చేసి భారతదేశంలోనే పేదవారికి ప్రభుత్వం తప్పనిసరిగా తక్కువ ధరకు బియ్యం అందించాలి అనేటటువంటి ఒక ఆదర్శానికి ఆయన నాంది పలికాడు. ఆ స్కీము చాలా మంచిగా పేదవాళ్ళందరికీ ఉపయోగపడటం వలన ఆ తర్వాత కాలంలో కేంద్రంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ పేదవాళ్ళకి కొంత తక్కువ ధరలకు బియ్యం కానీ గోధుమలు కానీ ఆహార పదార్థాలని సప్లై చేసేటటువంటి విధానం కొనసాగుతూ ఉంది. ఇప్పటికి కూడా అట్లా జరుగుతూ ఉంది, కొన్ని లోపాలు ఉన్నా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, గతంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల దగ్గర నుంచి తీసుకున్నవి కానీ మిల్లర్ల దగ్గర నుంచి తీసుకున్న ధాన్యం కానీ దాన్ని రైస్ మిల్లర్లకు ఇచ్చి ఇంత క్వాంటిటీ ఇస్తే ఇంత క్వాంటిటీ మళ్ళీ వాళ్ళు బియ్యం ఇవ్వటం అనేటటువంటి ఒక విధానం అమలవుతా వస్తూ ఉంది. ఉదాహరణకి అప్పట్లో
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ రెండున ముగిసినప్పటికీ ఆదివారం నాటికి భవానీ భక్తుల రద్దీ తీవ్రంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో భవానీలకు అసౌకర్యం కలగకుండా దేవస్థానం అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేపట్టారు. ఈ విషయమై ఈవో సీనా నాయక్, నూతన చైర్మన్ బొర్రా రాధాకృష్ణ క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి తగు చర్యలు తీసుకున్నారు. సమర్థవంతమైన పర్యవేక్షణలో వేలాదిగా తరలివస్తున్న భవానీల రద్దీని అదుపు చేయడానికి ఇంద్రకీలాద్రిపై వాహనాల రాకపోకలను నిలిపివేశారు. వన్ టౌన్ నుంచి భక్తులను కొద్ది కొద్దిగా కొండపైకి అనుమతించారు. తద్వారా క్యూ లైన్లలో తోపులాటలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కృష్ణానదిలో పుణ్య స్నానాలు ఆచరించిన భవానీలు అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లలో బారులు తీరారు. సేవా కార్యక్రమాలు చైర్మన్ బుర్రా రాధాకృష్ణ, ఈవో సీనా నాయక్ భవానీలతో మాట్లాడి ఏర్పాట్లపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. క్యూ లైన్లో వస్తున్న భక్తులకు బిస్కెట్లు, పాలు పంపిణీ చేసి అమ్మవారిని దర్శించుకునేందుకు సహకరించారు. దేవస్థానం చేసిన ఏర్పాట్లపై భవానీలు సంతోషం వ్యక్తం చేశారు.
తిరువూరు పట్టణం మరియు రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయాల ప్రారంభోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ కు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. టీడీపీ శ్రేణులు లక్ష్మీపురం నుంచి తిరువూరు వరకు ద్విచక్ర వాహనాలు, కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గం నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలతో తిరువూరు పట్టణం పసుపుమయమైంది. పర్యటనలో భాగంగా ఎంపీ కేశినేని శివనాథ్ తిరువూరు బైపాస్ రోడ్లోని అయ్యప్ప స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పట్టణమంతటా టీడీపీ శ్రేణులు ఎంపీపై పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా పట్టణమంతా పసుపు జెండాలతో, కార్యకర్తల నినాదాలతో మారుమ్రోగి పండుగ వాతావరణాన్ని తలపించింది. ఎంపీ పర్యటనతో తిరువూరు పట్టణంలో మొత్తం సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా అండగా ఉంటానని, ఎవరైనా కార్యకర్తల జోలికి వస్తే ఉపేక్షించనని స్పష్టం చేశారు. టీడీపీ కార్యకర్తలకు దోచుకోవడం, దాచుకోవడం రాదని, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ బలోపేతం కోసం పనిచేస్తారని తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకుడు సకవాసి శ్రీనివాసరావు, తెలుగు యువత నాయకుడు కొత్తపల్లి ఆశీష్ లాల్, తిరువూరు పట్టణ నాలుగు మండలాల అధ్యక్షులు శ్రీనివాసరావు, దుబ్బాక వెంకటేశ్వరులు, మానికొండ రామకృష్ణ, రాయల సుబ్బారావు, పీక్ల నాయక పార్టీ నాయకులు చెరుకూరి రాజేశ్వరరావు, తాలూరి రామారావు, సుంకర కృష్ణమోహన్, ఎన్ఆర్ఐ వల్లభనేని గిరిబాబు, సంకురాత్రి జనార్దనరావు, గద్దె వెంకటేశ్వరరావు, వీరారెడ్డి, why Pullaiah Chowdary, D Venkatakrishnarao, Alavala Ramesh Reddy, Gaddi Krishna Reddy, G Ramprasad Reddy, Madala Haricharan పాల్గొన్నారు.
తిరువూరు పట్టణంలో ఇవాళ తిరువూరు పట్టణం మరియు రూరల్ తిరువూరు రూరల్ మండలం సంబంధించిన కార్యాలయం ప్రారంభించడానికి ఇక్కడికి వస్తే మనం ఎప్పుడో యువగళం పాదయాత్ర అప్పుడు చూసాం. యువగళం పాదయాత్రలో ఎంత బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారో వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గౌరవ నారా యువలేఖ యువనేత నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం అంతా పండగ వాతావరణం నెలకొంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. అంతేకాకుండా మనం నిన్నటి నుంచి ఉచితంగా ఆటో కార్మికులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ ఇవాళ చూస్తుంటే రోడ్ల మీద వస్తుంటే చాలా ఆనందంగా హర్షాగిత హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇవాళ ప్రతిరోజు ఒక పండగ, మొన్నే దసరా అయింది, ఈ దీపావళి మధ్యలో నిన్న మరొక పండగ, అంతకుముందు మనం చూస్తే ఉచిత బస్సు చూస్తే ఇవాళ ప్రతి తల్లి అకౌంట్లో ఉచితంగా విద్యకి పదిహేను వేల రూపాయలు వేయటం, ఇవన్నీ కూడా మా శ్రేణుల యొక్క ఉత్సాహాన్ని మరింత పెంచి ఇంత భారీ ర్యాలీ ఏర్పాటు చేసింది. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజయాలను గుర్తిస్తాయి వాళ్ళ భారీ ర్యాలీ. అందులో జిఎస్టీ కూడా తగ్గటం చూస్తే ఒక్కొక్క ట్రాక్టర్ మీద నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు జిఎస్టీ కూడా తగ్గటం చాలా ఆనందం. రైతుల కళ్ళల్లో ఆనందం, కార్మికుల కళ్ళల్లో ఆనందం, విద్యార్థుల కళ్ళల్లో ఆనందం, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అంతేకాకుండా మోడీ గారు, వీళ్ళందరి కృషి వల్లే ఇవన్నీ సాధ్యమైన. వారందరికీ ధన్యవాదాలు. ఇక తిరువూరు తిరువూరులోనే కాకుండా ఎక్కడ ఎనీ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశం ఏంటంటే గ్రామ ఆఫీసులు ఉండాలి, మండల ఆఫీసులు ఉండాలి. గ్రామ ఆఫీసుల్లో, మండల ఆఫీసుల్లో తప్పకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళి అక్కడ కూర్చుని పార్టీ శ్రేణులకి ఏమన్నా ఇబ్బంది, ఏదన్నా బాధ, లేకపోతే ఏమన్నా సమస్యలు ఉంటే మీరు వెళ్ళి ఆఫీసుల్లో కూర్చోమని చెప్పంగానే తిరువూరులో గంపలగూడెంలో ఆఫీస్ ఓపెన్ అయింది. వాళ్ళు తిరువూరు రూరల్ పట్టణం, రేపు రాబోయే కాలంలో విసన్నపేట మండల ఆఫీస్ రెడీ అవుతుంది. అంటే ఇది మాకు ఒక దేవాలయం. ఈ దేవాలయం లాంటి చోట మేము కార్యకర్తలతో కలిసి, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, ఏ కార్యకర్తకి బాధ వచ్చినా కూడా ఇవాళ నేను బాధపడినట్టే అనే ఫీల్ ఆయన దీంట్లో ఆయన ఉంటారు. మేమందరం కూడా కార్యకర్తలం ఒకటే, మేమందరం కూడా కార్యకర్తల సంక్షేమం కోసమే పనిచేస్తాం. నేను నా మట్టుకు తిరువూరు నాకు ఒక ప్రత్యేకం. నా రాజకీయ రంగ ప్రవేశమే కాదు, నా సేవా రంగ ప్రవేశం కూడా ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు నా ఆత్మీయులు. వారికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా పార్టీ నాయకుడు అధ్య అధ్యక్షుడి యొక్క ఆదేశాల ప్రకారం నేను ఉంటాను. నేను ప్రతినిత్యం తిరువూరులో ఉంటాను. మేము నాయకులం అందరం కూడా కూర్చుని కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్తాం. అంతేకాకుండా ప్రజా సమస్యల మీద చూస్తే మా కార్యకర్తల యొక్క ఉత్సాహం, ఏ సమస్య ఉన్నా వెంటనే అయిపోవాలి, మా ప్రజలు ఆనందంగా ఉండాలి అని ఎక్కడికక్కడ నాయకులు అందరూ నా మా దృష్టికి తీసుకువచ్చి రోజు కూడా ఇదే కార్యక్రమం. తప్పకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క మన సంక్షేమ కార్యక్రమాలను అమలు
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. శ్రీశైలం దేవాలయ సమగ్ర అభివృద్ధి ప్రణాళికలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. మనుజ్యోతి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రముఖ రచయిత దేవాసీర ఇలారి రచించిన అమృత మంజరి అంకురం రెండు తన ప్రేమగల చేతుల నైపుణ్యం పుస్తకావిష్కరణ కార్యక్రమం.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నేటితో ముగిసిన నిందితుల రిమాండ్. ఏసీబీ కోర్టుకు హాజరు కానున్న పన్నెండు మంది నిందితులు. టీడీపీ కార్యకర్తలకు అండగా నిలుస్తా ఎంపీ కేశినేని శివనాథ్. విజయవాడ ఉత్సవ్ ఘన విజయం ఎంపీ కేశినేని శివనాథ్. ఇదృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.